అంటే కొంత వీక్ స్క్రీన్ ప్లే అని, లేకపోతే డిస్కనెక్ట్ బిట్వీన్ the ages అని, అప్పుడప్పుడు అశోక్ టైంలో జరిగింది ఇప్పుడు రెండు వేలు కనెక్ట్ చేశారని, ఇలాంటివి. How do you మీరు కామెంట్ చేయాలి అంటే ఒక టెక్నీషియన్ మీరు డైరెక్టర్గా, కెమెరామ్యాన్గా అండ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ యార్, ఏదో మామూలుగా కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేసుకొచ్చిన మనిషి కాదు మీరు, బీటెక్ అంటే చదువుకుని వచ్చారు. మీరు ఎలాగ దీన్ని కామెంట్ చేస్తారండి? యువతలేమో సినిమా పెద్ద హిట్, అవతల ఏ చెప్పేదేమో అలా చెప్తున్నది. So how do you synchronize these two అండి? రెండింటిని కంబైన్ చేసి మాట్లాడాలి.
అంటే ఒకటి నేను రియలైజ్ అయింది ఏంటంటే వీటిని ఏ వీటిని కూడా మనం ఆపలేము, we have to coexist. అందులో నిజంగా మనకు అనిపిస్తే సార్ అది తీసుకోవడానికి నేను రెడీ సార్. అందులో నిజంగా వీక్ స్క్రీన్ ప్లే అనే పాయింట్ని నేను యాక్సెప్ట్ చేస్తే లోపల అట్లీస్ట్ హార్ట్ఫుల్గా బయట చెప్తానా లేదా సెకండరీ పెడితే I will take it and work out on my next film. But నేను ఏ చెప్పే పాయింట్స్ని తీసుకోవాలంటే అది ఏంటంటే it is basically based on ఎవరైతే ఇన్పుట్ ఇస్తున్నారో వాళ్ళ బేస్ మీద వచ్చే అవుట్పుట్ సార్. అది వాడు ఏం ఇన్పుట్ ఇస్తున్నాడో నాకేం తెలుసు సార్.
కరెక్ట్,
వాడు ఏదో ఇన్పుట్ ఇస్తే అది దాన్ని నచ్చిన అవుట్పుట్ అది ఇస్తుంది. వాడి ఇన్పుట్ నా సినిమా ఇచ్చాడా అంటే వాడి సినిమా కాపీ పెట్టాడా? లేదు కదండి సార్. ఆడికి నా సినిమా మీద ఏమనిపించిందో వాడు అది రాశాడు, దానికి అది వీక్ అనిందా ఏమనిందా అది దానిది. ఎందుకంటే మేము సరదాగా చెప్పాలంటే ఈ ఇది ఒక క్రాష్ కోర్స్ లాగా మేము స్క్రీన్ ప్లే అంతా అయిపోయి షూటింగ్ చేస్తున్న మధ్యలో మేము కూడా చేసాం. సింగిల్ లైన్ ఆర్డర్ సినిమా మీద పెట్టి what is your review అని అది అది ఏదో వంద వచ్చేసారు, అందులో ఒకటి రెండు అనిపించినవి కరెక్ట్ చేసాము.
అంతేనా?
బట్ అన్నీ చేసుకుందాము అని అంటే it is very machine sir. అవన్నీ చేసినా కూడా మీకు ఇంకోటి ఏదో అనిపిస్తుంది, ఇంకోటి ఏదో అనిపిస్తుంది.
ఇంకోటి ఏదో చెప్తుంది అది.
So as an artist it is very important to express your heart. For me my heart is saying that ఈ సినిమా అశోకుడి యుగంలో స్టార్ట్ అయిన ఒక ప్రాబ్లం, దానికి ఆన్సర్ త్రేతాయుగంలో రాముడి యుగంలో ఉంది. ప్రజెంట్లో ఉన్న ఒక కుర్రాడు యూనివర్స్ చెప్పే డైరెక్షన్స్ ఫాలో అవుతూ యూనివర్స్తో పెరుగుతూ వెళ్ళి తీసుకోగలడా, ఇదే నా కథ, నా హార్ట్ ఇది చెప్పింది, దీని ప్రకారం వెళ్ళిపోవడమే సార్. అది ఇంకా result of it is completely in the audience.
Audience verdict అదిరిపోయింది కదా ఈ రోజున ఇన్ ఆల్ లాంగ్వేజెస్.
ఇంకా అంతే సార్, ఇంకా
కానీ నేను ఎక్కడ మిమ్మల్ని అడిగానంటే for the benefit of the viewers also, cinema ఓ పక్కన అంత పెద్ద హిట్ అయ్యి విత్ లిటిల్ లిటిల్ కళాఖండాలకు మాయాబజార్లో కూడా ఏదో ఒకటి ఎంచమంటే ఎంచుతారు.
అంతే,
ఇప్పుడు ఏఐకి ఇస్తే అది చెప్తుందేమో మాయాబజార్లో ఈ లోపాలు ఉన్నాయని. మనకి ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని డికేట్స్లో మనకి ఎక్కడ మాయాబజార్లో లోపం కనిపించలేదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఒక వేల సార్లు చూసుంటాం మనం ఆ సినిమాని మనందరం కూడా.
కరెక్ట్.
దీన్ని అసలు ఎంతవరకు ఏఐ అన్న దాన్ని మనం సిగ్నిఫికెంట్గా తీసుకోవచ్చు, లేకపోతే దాన్ని ఎంతవరకు మనం ఆ, ఒప్పుకోవచ్చు? చాలామంది ఏఐ అని ఈ రోజున ఏ- ఏ టాపిక్ లేకుండా ఏది జరగట్లేదు. మ- ఆ, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈవెన్ ఒక పెళ్లి సంబంధం వస్తే కూడా అబ్బాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు, లేదా అమ్మాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు. దీన్ని ఎంతవరకు మనం ఒక సోషల్ రిలవెన్స్లో తీసుకోవచ్చు అన్నది మీ మీ ఐడియా సార్?
ఏఐ నేను ముందు కూడా రెండు ఎక్కడ ఎక్కడో చెప్పాను సార్, ఏఐ అనేది మీడియోక్రిటీని రీప్లేస్ చేస్తుంది సార్.
మీడియోకర్టీని.
అది ఇంటెలిజెన్స్ని పట్టుకోలేదు, ఇంటెలిజెన్స్ని రీప్లేస్ చేయదు.
చేయలేదు.
అంతే సార్. పేరులో ఇంటెలిజెన్స్ ఉంది కానీ it is not there to replace intelligence, it is there to replace ఒక మీడియోకర్ వర్క్ని ఈజీగా అది రీప్లేస్ చేసేస్తుంది. అంటే ఒక మీడియోకర్ పర్సన్ ఒక జస్ట్ ఒక ఒక పర్టికులర్ వర్క్ని ఒక మాన్యువల్గా స్టేట్మెంట్లో చేసేది అది చేసి ఇచ్చేస్తుంది.
అంతే.
దాని ఎఫెక్ట్ మీడియోక్రిటీ మీద ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే.
నా ఫీలింగ్ అది. అంతకుమించి ఇంక ఏఐతో మనం కో ఎగ్జిస్ట్ అవ్వడం తప్ప సొల్యూషన్ అయితే లేదు.
సొల్యూషన్
అది మనతో పాటే ఉంటుంది. We have to coexist only. Just కాకపోతే ఎక్కువ డిపెండ్ అయిపోయాము అంటే
మనం రోబోల్లో తయారవుతాము కదా.
మనము I don't know where it will go, but luckily నేను I'm not coming from generation where నేను ఏఐతో ఏఐ మీద డిపెండ్ అయ్యి వచ్చిన జనరేషన్ కాదు. So I'm happy to live like this.
ఉమ్.
ఏఐలో ఉండే గుడ్ థింగ్స్ని తీసుకోవడానికి రెడీ,
అది
అనవసరమైన థింగ్స్ని కూడా ఏఐని అడిగి వాటి సజెషన్స్ తీసుకొని యా చేయగలే పని కూడా దానికి అని ట్రై చేసే ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు సార్.
అంటే మనం చేయగలిగే పనిని కూడా ఏ ఏం చెప్తుందో
యాజ్ అన్ ఆర్టిస్ట్గానో, అంటే ఆర్టిస్ట్ అంటే యాజ్ ఎ ఫిల్మ్ మేకర్గా I want to tell stories that come from my heart.
అదేలేండి.
అది
ఇంకొక క్వశ్చన్ సార్, నేను ఎక్కడో మీరు చెప్తే విన్నాను, అదే మీ ఫ్రెండ్ అస్థికలు కలపడానికి రామేశ్వరం వెళ్తున్నప్పుడు ఒక సూపర్ న్యాచురల్ ఏదో మిమ్మల్ని ఫాలో
అవునవును సార్, అది సార్. అంటే ఏం లేదు సార్, అది నేను ఫీల్ అయ్యింది అంటే వాడి కోసం వెళ్తున్నప్పుడు I I I I was missing him. నేను వాడిని, వాడు నాతో పాటు ఇంజనీరింగ్ చేశాడు, నాతో పాటు ఫిలిం స్కూల్కి వచ్చాడు, నేను డైరెక్టర్ అవుతే వాడు సినిమాటోగ్రఫర్ అవుతాడు అనేది మా ఓవరాల్ ఎజెండా.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనేదో చెప్పారు.
అలా అనుకొని స్టార్ట్ అయ్యాము. ఎక్కడో సడన్గా వాడు వెళ్ళిపోవడం వల్ల ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఉండే. ఆ జర్నీ మాత్రం స్పెషల్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఏదో రూపంలో ఎవరో ఒకరు నన్ను ట్యాప్ చేస్తూ ఉండేవాళ్ళు, ఒక బర్డ్, లేకపోతే ఎవరో సంబంధం లేని వాళ్ళు ఆకలేస్తుంటే ఫుడ్ తెచ్చి ఇవ్వడము. సో ఇంకెక్కడో అలల దగ్గర నించుంటే అలా తక్కువ తగిలి ఏదో మాట్లాడినట్టు ఏదో అనిపించింది. సో ఇలాంటి సూపర్ న్యాచురల్ థింగ్స్ని కొంచెం బిలీవ్ చేశాను ఆ టైంలో నేను బాగా. సో అప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటేనే ఈ కథ మొదలైంది. అంటే అశోకుడు తొమ్మిది పుస్తకాలు, దాంట్లో ఉన్న ఫ్యాంటసీ, సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్.